Hi friends, welcome back to our channel. So ఈరోజు మన recipe వచ్చేసి beetroot అండ్ క్యారెట్ ఫ్రై అండి. సో ఈజీగా ఎలాంటి ఆనియన్స్ టమాటో లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇక్కడ ముందుగా క్యారెట్ అండ్ బీట్రూట్ అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే గార్లిక్, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన బీట్రూట్, క్యారెట్ వేసుకొని అందులో సరిపడినంత ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులో వాటర్ వేయకూడదండి, మనం వాష్ చేసి పెట్టిన వాటరే సరిపోతాయి. సో దాంట్లోనే ఇవన్నీ మగ్గిపోతాయి అన్నమాట. సో ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇలా ప్లేట్ పెడితే తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి ఒక 3 టీ స్పూన్లు అయితే ఎండు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది వేసే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. సో మీరు కూడా తప్పకుండా యాడ్ చేయండి. సో ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ కారం పొడి వేసాను. మీరు ఎక్కువగా స్పైసీ కావాలనుకుంటే ఇంకొద్దిగా పెంచుకోవచ్చు. సో వేసుకొని 1 to 2 minutes వరకు బాగా ఫ్రై చేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయడమే. చాలా ఈజీగా క్యారెట్ అండ్ beetroot fry అయితే రెడీ అయిపోతుంది. సో recipe నచ్చితే డెఫినెట్గా లైక్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇక్కడ చూసారా, చాలా కలర్ఫుల్గా అండ్ పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. పిల్లలకి ఎక్కువగా ఇష్టం ఉండదు కదా ఇలాంటి హెల్తీ food అంటే. సో దాల్ రైస్ చేసినప్పుడు side dish లాగా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది, ఓకేనా? సో ఈ recipe కి ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి.